శరణమయ్యప్ప. స్వామియే శరణమయ్యప్ప. స్వామియే శరణమయ్యప్ప. స్వామి శరణం. ఈరోజు మా నందిపేట మండలం ఉమ్మెడ గ్రామానికి చెందిన మా అయ్యప్ప స్వామి మాలాధారులైనటువంటి స్వాములు దాదాపుగా ఇరవై నాలుగు మంది స్వాములు ఈరోజు శబరియాత్ర ప్రయాణమయ్యారు. వారికి, వారి కుటుంబ సభ్యులకి అయ్యప్ప స్వామి ఎల్లవేళలా అండదండగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఉమ్మెడ మరియు సిహెచ్ కొండూరు స్వాములు కూడా ఈరోజు శబరిమల యాత్ర బయలుదేరారు. ఎరుమేలి నుంచి పెద్దపాదం నడుస్తున్నారు కాబట్టి వారికి అయ్యప్ప స్వామి కరుణాకటాక్షాలు పరిపూర్ణంగా ఉండాలని, పాడి పంటలతో, పసిరి రాసులతో గోదావరి నదీ తీర ప్రాంతంలో ఉన్నటువంటి ఉమ్మెడ గ్రామం నుంచి బయలుదేరిన వీరికి ఆ పరమేశ్వరుని ఆశీస్సులతో, అలాగే మా ఉమ్మెడ రామచంద్ర స్వామి ఆశీస్సులతో అయ్యప్ప స్వామి కరుణాకటాక్షాలు పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీరికి ఉమ్మెడలో దాదాపుగా ముప్పై ఐదు మంది స్వాములు ఉండేవారు. వారు పన్నెండవ తారీఖు నాడు కూడా కొందరు బయలుదేరుతున్నారు. వారికి కూడా అయ్యప్ప స్వామి ఆశీస్సులు నిండుగా ఉండాలని కోరుకుంటూ వీరి యాత్ర సాఫల్యం కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. స్వామి స్వామియే స్వామియే గురునాథనే, సమస్తాపరాధ రక్షకనే, మణికంఠ దైవమే, మంగళమూర్తియే, ఇరుముడి ప్రియనే, స్వామి పాదం, స్వామి పాదం, స్వామి శరణం, అయ్యప్ప శరణం. గుడి చుట్టూ రౌండ్ కొట్టాలి, గుడి చుట్టూ. స్వామి శరణం.
అయ్యప్ప శరణం.
అందరు తిరగండి, ప్రదక్షిణ తిరగండి వాళ్ళతో పాటు. గుడి చుట్టూ రౌండ్ వైస్తవం దగ్గర నుంచి. స్వామి శరణం, అయ్యప్ప శరణం, భగవాన్ శరణం, దేవా శరణం, స్వామి శరణం, స్వామి శరణం, అయ్యప్ప శరణం.
అయ్యప్ప శరణం. స్వామి శరణం. భగవతి శరణం. దేవా శరణం. అయ్యప్ప శరణం. అయ్యప్ప శరణం. స్వామి శరణం.